పెళ్లికి షామియానా, వంట సామగ్రి అద్దెకివ్వడం విన్నాం. కానీ పెళ్లి కుమార్తెను అద్దెకివ్వడం ఎప్పుడైనా విన్నారా? అదీను పెళ్ళై ఇద్దరు పిల్లలున్న మహిళని. ఈ విచిత్రమైన ఘటన విజయవాడలో జరిగింది. మధ్యవర్తులు తమని మోసగించి ఐదు రోజులకు ఓ అద్దె పెళ్లి కూతుర్ని పంపించారంటూ కర్ణాటకలోని గంగావతికి చెందిన ఓ కుటుంబం కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేసింది. గంగావతికి చెందిన యువకుడు విజయవాడలోని ఓ యువతిని వివాహం చేసుకున్నారు. యువతి తల్లికి ఆరోగ్యం బాగోలేదని పెళ్లికి ముందే మూడున్నర లక్షలు ఇచ్చినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ నెల ఐదున దుర్గగుడిలో పెళ్లి చేశామని తెలిపారు. తమ నివాసానికి తీసుకెళ్లాక తనకు ఇంతకు ముందే పెళ్లైందని యువతి చెప్పినట్లు తెలిపారు.
ఐదో తారీఖుని పెళ్ళయింది. అయాల యాభై వేలు ఇచ్చాము చూపించున్నాడు. మళ్ళీ మూడు లక్షల యాభై వేలు పెళ్ళైనాడు ఇచ్చినాము. అక్కడికి వెళ్ళాక మేము పెద్ద ఫంక్షన్ చేసాం. అన్ని అయిపోయాక మూడో రోజుని పెద్దోళ్ళు చేద్దామని చేసాము. చేశాక నన్ను ముట్టుకోవద్దని పక్కిండింది. సర్లేని రెండు రోజులు అడ్జస్ట్మెంట్ అయ్యాక చేద్దా ఏదో చేసుకుంటారులేని మేము ఊరుకున్నాం. వెళ్ళిపోదామని ఎస్కో పోదామని చాలా ట్రై చేసింది. మేము అనుమానం వచ్చి అందరూ కాపలా కాసుకుంటాను. ఒక కుర్రోడు వచ్చి అన్నగారని వచ్చాడు. అటు బోకరు ఒకడు. మూడో రోజున వచ్చేసాడు. వచ్చేసిన కాడి వచ్చేసాక రెండు గంటలకి నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పిల్లలు ఏడుతున్నారు, నేను వెళ్ళిపోవాలి. ఐదు రోజులు బోకర్లో అగ్రిమెంట్కి నాకు యాభై వేలు ఇచ్చారు. రెండు తులాలు మూడు తులాలు బంగారం వేస్తారు, పట్టుకొచ్చేసుకో, మేము తీసుకొచ్చేస్తాం, నువ్వు రాలేకపోతే అని చెప్పారు. మేము ఇక్కడ తీసుకొచ్చాము. ఇప్పుడు ఆ బోకర్లు పట్టుకుంటే ఏం చేసుకుంటావో, కేసు పెట్టుకుంటావో, ఏం చేసుకుంటావో చేసుకో అన్నారు. బోకరు ఫోన్లోనే పరిచయం పరిచయం. భవానీ ఒక ఆవిడ, శాలిని ఒక ఆవిడ, అప్పారావు అని ఆటో తోలుతాడు, పార్వతి ఒక ఆవిడ. ఈ నలుగురు పేరు మాకు తెలుసు. పెళ్ళిళ్ళు అవుతలేదు, ఈ అమ్మాయి చూపించారు, మాకు ఇంటికాడ వాళ్ళ అమ్మకు బాగాలేదు అని చెప్పారు. చెప్తే సరే అమ్మ బాగాలేదు అంటున్నారు. సర్లే రెండు లక్షలు పోతే పని ఆవిడకి ఇద్దాం, రెండు లక్షలు ఈ బోకర్లు చూపించిన వాళ్ళు తింటారని చేసాము. చేశాక వాళ్ళకి ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చారని ఆ పిల్ల అంటుంది. మాకు ముప్పై ఐదు వేలు ఇచ్చారు, ముప్పై ఐదు వేలు తెచ్చిచ్చామంటే తెచ్చిచ్చేస్తాము, కానీ బోకర్లో ఇది మీరు మాట్లాడుకోండి అంటుంది.